హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే గోరింటాకు వీడియో అండి. ఆషాఢం అయితే వచ్చేసింది కదా. ఆషాఢంలో గోరింటాకు అయితే చాలామంది పెట్టుకుంటారు కదా. అది ఎప్పటి నుంచో మన పూర్వం నుంచి వస్తున్న ఆచారం కదండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే గోరింటాకు చెట్టు అయితే పెద్దది ఉందని చెప్పాను కదండి. సండే అయితే మేము మేము అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. నిడదవోలు వెళ్ళాము. మేము వెళ్ళేటప్పటికైతే అమ్మ ఇలా గారెలు వేసి చికెన్ కర్రీ అయితే వండుంచారు. సండే మార్నింగ్ అయితే మేము వెళ్ళడం జరిగిందండి. అంటే మాకు చిన్న హాస్పిటల్ పని ఉండి వెళ్ళాము. మళ్ళీ ఈవినింగ్ అయితే ఇంటికి వచ్చేయాలి. వెళ్ళేటప్పటికైతే టెన్ అలా అయిపోయింది. వెళ్ళేటప్పటికి మా అమ్మగారు అయితే నాకు నా కోసం అయితే గోరింటాకు రుబ్బేసి రెడీగా ఉంచారు. నేను మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చాకైతే పెట్టుకోనండి, పిల్లలతో సరిపోతుంది కదా, పిల్లలతో కుదరదనేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడే పెట్టుకుంటాను. ఆషాఢంలో అయితే కంపల్సరీగా గోరింటాకు అయితే అందరూ పెట్టుకుంటారు కదండి. ఎవరికైనా ఇచ్చినా కూడా చాలా మంచిది. గోరింటాకు అంటేనే సౌభాగ్యం అంటారు కదా. అందుకనేసి నేనైతే గోరింటాకు అయితే కోసి మా ఇంటికి అయితే పట్టుకు వెళ్తానండి. ఎవ్రీ ఇయర్ ఆషాఢంలో అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గర అందరికీ పట్టుకు వెళ్తాను. నేను పట్టుకు వెళ్ళకపోయినా అందరూ అడుగుతారండి, ఎందుకంటే ఈ గోరింటాకు బాగా పండుద్ది. అమ్మ వాళ్ళది గోరింటాకు అయితే చాలా బాగా పండుద్దండి. మీకు చూపిస్తాను అది కూడా. నేనైతే గోరింటాకు ఇలాగే పెట్టుకుంటానండి. డిజైన్స్ అయితే ఏమీ పెట్టుకోను, ఎందుకంటే నాకు డిజైన్స్ అవి ఇష్టం ఉండదు. ఇలా రౌండ్గా పెట్టేసుకుని చందమామ అంటారు కదా, అలా చందమామలా పెట్టేసుకుని చుట్టూ వేళ్ళకి ఇలా పెట్టుకోవడమే ఇష్టం. నా చిన్నప్పటి నుంచి నేను ఇలాగే పెట్టుకున్నాను ఎప్పుడు ఈ గోరింటాకు అయితే. ముందైతే ఇలా ఒక చేయికి పెట్టేసుకుని మేము గోరింటాకు కోద్దామని అయితే వెళ్ళామండి. ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తులసి మొక్కలు చూసారు ఎలా ఉన్నాయి, ఏదో తులసి వనంలా వచ్చేసాయి మొక్కలన్నీ, ఫుల్గా ఉన్నాయి. శనివారం శనివారం అయితే వెంకటేశ్వర స్వామికి దండకట్టు అయితే వేసుకుంటారు. రెండే మందారం మొక్కలు ఉంటాయండి, పెద్ద పెద్ద మొక్కలు ఉంటాయి ఇవి. ఈ రెండే కాబట్టి ఎన్ని పూలు పూస్తాయో అందరూ మొగ్గలు అవి కోసుకెళ్ళిపోతారు అనమాట. రోడ్డు మీద కదా ఇది, రోడ్డు మీద మూలన అందరూ పట్టుకెళ్ళిపోతారు. ఇదైతే గోరింటాకు చెట్టు అండి. ఈ గోరింటాకు చెట్టు అయితే చాలా పెద్దదే ఉంటుందండి. కొబ్బరి చెట్టులో సగం ఉంటుంది చెట్టు. అంటే ఎప్పుడు కొట్టలేదు అనమాట, అలా ఉంచేశారు. అందరూ కోసుకు వెళ్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ గోరింటాకు కోసుకోవడానికి. చాలా బాగా పండుద్ది కదండి, అందుకే అందరూ వచ్చి కోసుకుంటారు. చెట్టు అయితే చాలా పెద్ద చెట్టు, చూస్తున్నారు కదా ఎంత చెట్టు ఉంటుందో. ఇంకా చాలామంది అప్పటికే కోసుకెళ్ళిపోయారండి, మీకు చూస్తే కనిపిస్తుంది కదా, చాలామంది కోసుకెళ్ళారు అప్పటికే. నేనైతే ఇప్పుడు మా వదిన గారు వాళ్ళకి, మా మేనగోడలు వీళ్ళందరూ పెట్టుకుంటారన్నమాట. మా పక్కన వాళ్ళు ఇంటి పక్కన ఉంటారు కదా, వాళ్ళందరూ అడుగుతారు. వాళ్ళందరి కోసం అయితే కోస్తున్నాం అన్నమాట. ఎలాగో ఖాళీగానే ఉన్నాం కదా అని కోస్తున్నాం. నేను ఒక చేతికి గోరింటాకు పెట్టుకున్నాను, అలాగే కోస్తున్నాను.
ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచే పట్టుకు వెళ్తాను, అందుకే వాళ్ళందరూ అడుగుతారు గోరింటాకు పట్టుకురాలేదే అని అడుగుతారు అనమాట. ఇంకా అదే ఖాళీగా ఉన్నాం కదా అని కోస్తున్నాం. మాకు హాస్పిటల్కి వెళ్ళే పని ఉంది, అందుకే కొద్దిగా గోరింటాకు కోసి మళ్ళీ మధ్యలో నేను ఆ గోరింటాకు కూడా మళ్ళీ తీసేసి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి గోరింటాకు వెళ్తే బాగోదు కదా, మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. మా పెద్ద బాబును కొయ్యమంటే వాడు కొయ్యకుండా అలా కొమ్మ పట్టుకుని నుంచుని ఉన్నాడండి, కొయ్యట్లేదు. వాడికి గోరింటాకు ఆ స్మెల్ అది ఇష్టం ఉండదు అనమాట. ఇద్దరికి అంతే, మగ పిల్లలు అంతేనేమో, ఇష్టం ఉండదు. ఇక్కడైతే గోరింటాకు అయితే కోసామండి, చాలానే కోసాం, ఇక్కడ తర్వాత చూపిస్తాను మీకు. అయితే నెక్స్ట్ అయితే ఇక్కడ మందార చెట్లు ఉన్నాయన్నాను కదా అమ్మ వాళ్ళ ఇంటికాడ, అవి నేను కొమ్మలు తెచ్చుకుంటాను అన్నాను కదా. అయితే మా హస్బెండ్ ఇలా మొదల్లోకి తీస్తున్నారు అనమాట అండి. ఇలా ఏర్లతో పాటు తీస్తున్నారు. ఏర్లతో పాటు వేసుకుంటే త్వరగా బతుకుతాయి కదండి, అందుకనేసి. ఇవి రెండు మొక్కలు అన్నమాట. ఒకటేమో ఎర్ర మందారం, ఒకటి పింక్ మందారం అండి. పెద్ద పువ్వు పూస్తుంది. లాస్ట్ టైం నా వీడియోలో పెట్టాను. ఈ రెండు అమ్మ వాళ్ళ ఇంటికాడ దగ్గర నుంచి తెచ్చుకుని మేము వేసుకున్నాం. మొత్తం గోరింటాకు అయితే కోసేసారండి. మేము హాస్పిటల్కి వెళ్ళొచ్చాం. నేను చెప్పాను కదా గోరింటాకు కూడా నేను తీసేసాను అప్పటికి. తీసేసి హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చిన తర్వాత ప్యాకింగ్ అయితే చేస్తున్నాం అన్నమాట. అంటే వెళ్ళిన వెంటనే గోరింటాకు అయితే ఇచ్చేద్దామనేసి, మళ్ళీ నైట్ నిద్రపోకూడదు అంటారు కదా, మనం ఇచ్చేస్తే వాళ్ళు రుబ్బుకుని పెట్టుకుంటారు కదా అనేసి కవర్లో వేసి అయితే ప్యాకింగ్ చేస్తున్నాను. ఇలాగా అందరికీ ఎవరి కవర్లో వాళ్ళకి ఇలాగా కట్టేస్తున్నాను అనమాట. వర్షం కదా త్వరగా బయలుదేరిపోదాం అనేసి అయితే మేము అన్నీ ప్యాకింగ్ చేసుకుంటున్నాం, బయలుదేరిపోదాం అనేసి. ఇలా గోరింటాకు కూడా ఎవరి ప్యాకింగ్ అలా చేసేసానండి. చాలా గోరింటాకే కోసాము. నేను ఒక్కదాన్ని కోయలేదండి, మా అమ్మగారు కోసారు. మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మా అమ్మగారు మా హస్బెండ్ అందరూ కోసారు. గోరింటాకు రుబ్బుకునేటప్పుడైతే చింతపండు వేసి రుబ్బుకుంటారండి. చింతపండు వేసి రుబ్బుకుంటే బాగా పండుద్ది అనేసి, అంటే కొంచెం పండని గోరింటాకులు ఉంటాయి కదా, అందులో అయితే చింతపండు వేసి రుబ్బుకుంటే బాగా పండుద్ది. మేమైతే ఏమీ వేయము, ఈ గోరింటాకు బాగా పండుద్ది. చింతపండు కాకపోతే రుబ్బేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకున్నా బాగా పండుద్దండి. నిమ్మకాయ అయినా పైన పిండుకుంటే సరిపోతుంది. పండని గోరింటాకు అయితే ఇలా ప్యాకింగ్ అయితే చేస్తానండి. నేను ఐదు ఆరో ప్యాకింగ్లు అయితే చేశాను. ఇవన్నీ చేసేసుకుని నేను కూడా బ్యాగ్లో సర్దేసుకున్నాను. ఇవన్నీని సర్దేసుకున్న తర్వాత నేను రెండు చేతులకి మళ్ళీ గోరింటాకు పెట్టుకుని అయితే కూర్చున్నాను. తీసేసానని చెప్పాను కదా, పెట్టుకుని కూర్చున్నాను అనమాట. మనం ఈవినింగ్ అయితే మేము ఫైవ్ సిక్స్కి బయలుదేరాం. ఇలా గోరింటాకు అయితే పెట్టుకున్నాం. మాకు నిడదవోలు నుంచి రాజమండ్రికి అయితే వన్ అవర్లో అయితే వచ్చేస్తామండి బండి మీద. నేనైతే గోరింటాకు అయితే టూ అవర్స్ అయితే ఉంచుకున్నానండి. టూ అవర్స్ తర్వాత అయితే గోరింటాకు తీసేసాను. గోరింటాకు తీసిన వెంటనే చేతులు కడుక్కోకుండా ఆయిల్ రాసుకుంటే కలర్ ఇంకా బాగా వస్తుందన్నమాట కాసేపటికి. చూసారు కదా గోరింటాకు చాలా బాగా కలర్ వచ్చింది. నేను ఇంకా టూ అవర్సే ఉంచుకున్నాను. ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఆయిల్ రాసుకున్నాం కదండి, కాసేపటికి ఇంకా కలర్ వచ్చేస్తుంది.
ఎలా అనిపించిందండి నా వీడియో? మీరు కూడా ఇలా ఆషాఢంలో అయితే గోరింటాకు అయితే పెట్టుకుంటారా? ఇలా ఎంతమంది గోరింటాకు అనేది పెట్టుకుంటారు అనేది నాకు కామెంట్ చేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే, మీరు నా ఛానల్ కనుక ఇదే ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.